WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు సుబ్బారాయుడు షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రాబోతుంది.
అవును,
ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది? ఆ రోజు విశిష్టత కూడా చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఇక్కడ మార్గశిర మాసంలో షష్ఠి శుక్లపక్షంలో వచ్చేటువంటి యొక్క షష్ఠి తిథి ఏదైతే ఉందో ఇది మనకు ఈ యొక్క స్వామివారి యొక్క మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననము అనేటువంటిది ఇక్కడ అంటే తల్లి గర్భమున తను జన్మించలేదు. వాస్తవానికి కూడా లోక కళ్యాణార్థమై ఒక తారకాసుర మన రాక్షసుని సంహారం కోసము ముల్లోకాలు అంటే దేవతలందరూ కూడా కలిసి ఆ యొక్క ఈశ్వరుని యొక్క తేజస్సు నుండి వచ్చినటువంటి వంశము నుండి వచ్చినటువంటి వారు మాత్రమే ఈ యొక్క తారకాసుర మన రాక్షసుని చంపుతాడు అని భావించి అందరూ కోరగా పార్వతీ పరమేశ్వరులు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఉద్భవము అంటే ఆ యొక్క ఈశ్వరుడు నుండి వచ్చినటువంటి ఆ యొక్క తేజస్సు అగ్నిహోత్రంలో పడి అక్కడి నుండి నదిలోకి వెళ్ళి ఇదంతా పెద్ద కథ ఉంటుంది. ఇక దీని ద్వారా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎంతో తేజస్సుతో ఉండేటువంటి అందాల బాలుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వెలిసినటువంటి స్వామి ఆ యొక్క సర్పరూపకంగా కూడా అవతరించి ఈ యొక్క రాక్షసుని సంహరిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకంటే ఇప్పుడు షష్ఠి తిథి అనగానే ఏదైనా జననము లేదా ఇప్పుడు మనకు సుమారుగా కూడా గణపతి సంబంధించి నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఈ నవరాత్రులలో ఎంతో విశేషంగా చెప్తూ ఉంటారు, అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా అని చెప్పి దుర్గా అమ్మవారిది ఇలా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ యొక్క సుబ్బరాయుడు షష్ఠి అంటే ఏమిటి అంటే వివాహము జరిగినటువంటిది అని చెప్పడానికి ఇదంతా నేను చెప్పాను. విన్నారా? దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జరిగినటువంటి వివాహాన్ని సుబ్రహ్మణ్య షష్ఠిగా చెప్పుకోవడం. కనుక దేవేంద్రుడు ఈ యొక్క దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వివాహం జరిపించినటువంటి మార్గశిర షష్ఠి, శుక్లపక్ష షష్ఠి. కనుక మరి ఈ సందర్భంగా స్వామివారు కుజదోషానికి సంబంధించి కానీ, కాలసర్పదోషానికి సంబంధించి కానీ, లేదా రాహుకేతువులు ఇబ్బందిగా ఉన్న జాతకంలో లగ్నాతు కుజుడున్న, రాహుకేతువులున్న, సప్తమాతు కుజుడున్న, ఇలా జాతకరీత్యా మనకు కుజదోషాలు కాలసర్పదోషాలు ఏవైతే ఉన్నాయో మనీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు 7వ తారీఖు ఉదయము మనకు 9:30 వరకు అలా ఉంటుంది. కనుక మరి ఈ 9:30 వరకు ఉండేటువంటి అంటే సూర్యోదయానికి మనకు షష్ఠి తిథితో సూర్యోదయము అవుతూ ఉంది కనుక మరి 7వ తారీఖే సుబ్రహ్మణ్య షష్ఠిగా భావన చేసుకొని ఎక్కడైతే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాలు జరుగుతాయో, ఎక్కడైతే స్వామివారికి కళ్యాణోత్సవాలు జరుగుతాయో అచటకు వెళ్ళి మీ గోత్రనామాలపై పూజ చేసుకోవడం వల్ల తప్పకుండా జాతకంలో ఉండేటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉంది. మరీ ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్, భూ సంబంధిత ఇబ్బందులు, భూ సంబంధిత వ్యవహారాలు అది ఎలాంటిదైనా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది అనుకునేటువంటి సందర్భాలలో, భార్యాభర్తలకు అన్యోన్యత లేదు అనుకునేటువంటి సందర్భాల్లో, జాతకములో మాకు సప్తమ స్థానంలో కుజుడున్నాడు, అష్టమ స్థానంలో కుజుడున్నాడు, లేదా తరచూ మా భార్యాభర్తలలో గొడవలు అవుతున్నాయి, లేదా తరచూ ఎవరికో ఒకరికి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి, ఇలా అనుకునేటువంటి వారు ఉండేటువంటి సందర్భాల్లో ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొని వారు స్వామివారి యొక్క కృపా కటాక్షాన్ని పొందడం వల్ల స్వామివారికి వివాహము సందర్భంలో జీలకర్ర బెల్లము బ్రాహ్మణోత్తములు పెడుతూ ఉంటారు. మరి ఈ సందర్భంలో ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని మనం ఆ రోజే తీసుకుని స్వీకరించడం వల్ల సంతానం కాని వారికి తప్పకుండా సంతానం అయ్యేటువంటి అనుగ్రహము, వివాహం కాని వారికి మరలా 1 ఇయర్ లోపే వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి, చాలామందికి కూడా వివాహం సెటిల్ అయ్యి ఈ 1 ఇయర్ లోపే కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని జరిపించిన తర్వాత. కనుక సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటే ఎంతో పరమ పవిత్రమైనటువంటిది. మార్గశిర మాసం అంటేనే మనకు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి. కనుక ఖచ్చితంగా ఈ యొక్క 7వ తారీఖు ఉదయం 9:30 అంటే 6వ తారీఖు మనకు ప్రారంభంగా ఉంది ఇది, కానీ మనకు సూర్యోదయానికి లేదు. కానీ కనుక తప్పకుండా మీరు 7వ తారీఖు రోజే చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కనుక ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు ఎట్లా వీలైతే అట్లా, ఇంట్లో వీలైతే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర అష్టకం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర కరావలంబ స్తోత్రం కానీ, భుజంగ స్తోత్రం కానీ ఇట్లా ఏది ఉంటుంది అష్టకం కానీ చదువుకోండి. దేవాలయంలో ఒకసారి అర్చన చేయించండి, కుదిరితే అభిషేకాది కార్యక్రమాలు జరిపించండి. తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది.
అందరూ వినియోగించుకునేలాగా చెప్పారు గురుగారు. ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం ఉన్నా క్లియర్ అయ్యేటట్టు చక్కగా చెప్పారు. నమస్తే.